తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
స్వర్ణాంధ్ర స్వఛ్ఛాంద్ర కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు. బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్పీఎం హైస్కూల్లో స్వర్ణాంధ్ర స్వఛ్ఛాంద్ర కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు M M Kondaiah, municipal chairman Minchala Sambasivarao, vice chairman Potturi Subbaiah, కౌన్సిలర్లు, మెప్మా శాఖ ఉద్యోగులు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, కూటమి నాయకులు తదితరులు.
అదే చూపిస్తా అన్న, నువ్వు ఒక్క నిమిషం ఆగు. అక్కడ ఒక ఫోటో దిగాను.
దయచేసి అందరూ అందరూ రెండు వరుస రెండు లైన్లలో ఒక మొదలవుతుంది కనుక దయచేసి అందరూ కూడా ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాము. Start start please. దయచేసి చీరాల పురపాలక సంఘ ఆధ్వర్యంలో ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పురపాలక సంఘ పురపాలక
ఇక్కడున్న పోలీసు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.